నమస్తే, మీరు చూస్తున్నది ETV for you కార్యక్రమాలు. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాలు వీక్షిద్దాం. శ్రీరామనవమికి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు. ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్. బందోబస్తుకు విచ్చేసిన పోలీసు అధికారులు, సిబ్బంది తమకు కేటాయించిన ప్రదేశాలలో బాధ్యతగా విధులు నిర్వహించాలి. మంగళవారం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ శ్రీరామనవమి సందర్భంగా మన జిల్లాతో పాటు వివిధ జిల్లాల నుంచి బందోబస్తు విధులకు హాజరయ్యే సిబ్బందితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా తమకు కేటాయించిన విధులను గురించి వారికి స్పష్టంగా వివరించడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న అధికారులకు జిల్లా ఎస్పీ కొన్ని సూచనలు చేశారు. శ్రీరామనవమికి హాజరైన పోలీసు అధికారులు, సిబ్బంది తమ కేటాయించిన ప్రదేశాలలో బాధ్యతగా విధులు నిర్వహించాలని సూచించారు. విధుల పట్ల ఎవరూ నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని తెలియజేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సంబంధిత అధికారులతో సమన్వయం పాటిస్తూ సమయస్ఫూర్తితో నడుచుకోవాలని తెలియజేశారు. ట్రాఫిక్ నియంత్రణ విషయంలో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ భక్తులకు అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ సమావేశంలో additional SP operations T Sai Manohar, Bhadrachalam ASP Paritosh Pankaj IPS, AR additional SP Vijayababu, trainee IPS Vikrant Singh, police అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మీ ETV for you కార్యక్రమాలు.
ETV for you ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.